రాయలసీమ రైతులను మోసం చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని కర్నూలు జిల్లా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. కర్నూలు సమీపంలోనే రుద్రవరం గ్రామంలోనే హంద్రీనీవా కాలువను ఎమ్మెల్యే దస్తగిరి పరిశీలించారు. హంద్రీనీవాలో నీరు పుష్కలంగా ఉన్నా సాగునీరు రావడం లేదని వైసీపీ నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మాల్వాల నుంచి పులివెందుల వరకు రైతులకు సాగునీరు అందించామని తెలిపారు. కార్యక్రమంలో వెంకటేష్, జైనా, విక్రమ్, గోపాల్ గౌడ్, ఎల్లాగౌడ్, రామచంద్రారెడ్డి, నరసింహ, లాలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అది చూడండి సార్, నువ్వు అది చూడండి. ఓకే ఓకేనా?
ఆయనకి ఎవరైనా అన్యాయం చేశారంటే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పాలనలో ఈ రాష్ట్రాన్ని విధ్వంసకరంగా చేసిన వ్యక్తి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే మా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక సాక్షాత్తు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హంద్రీనీవా, ఈ హంద్రీనీవాకి మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఎనిమిది వందల కోట్లతో దీనికి ఖర్చు పెట్టి దాదాపు పులివెందులకి, అంటే మల్యాల ఎత్తిపోతల పథకం నుంచి పులివెందులకి ఈరోజు సాగునీటిని అందిస్తున్నాము. అంటే అది యొక్క మా యొక్క కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు, ఈ యొక్క మా ప్రభుత్వంలో ఇంతరాన రైతులకి న్యాయం జరుగుతుందంటే మా ప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషకరం. కాబట్టి మా యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే పంతొమ్మిది నెలల కాలంలోనే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో సాగునీటికి ఖర్చులు సాగునీటికి ఖర్చు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు ఏళ్ల కాలంలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే కూడా ఒక రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది సాగునీటికి. అంటే ఆయన ఎంత విచక్షణారహితంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసకరం చేసి రైతులకి ఎంత అన్యాయం చేశాడో, రాయలసీమ వాసిని నేను రాయలసీమ ముద్దు బిడ్డను అంటాడు, కానీ రాయలసీమకి అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ తుంగభద్ర నదికి గేట్ల గేట్ల మరమ్మతులు కూడా చేసుకోలేక ఆ గేట్ల చేయలేకపోయిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ గేట్లను మరమ్మతులు చేసి ఇమ్మీడియట్గా మరమ్మతులు చేయడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి ఆయన ఇంకా మున్ముందుగా ఎప్పటికి కూడా ఆయనకి చమరగీతం పాడాలని, అలాగే ఆయన పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే, అలాగే సంక్షేమంగాని ఏదైనా చేయాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. అలాగే ఎన్టీ రామారావు గారు ఆయన హయాంలోనే ఈ యొక్క హంద్రీనీవా అలాగే సుజల స్రవంతి తెలుగుగంగ ప్రాజెక్టుని ఆయననే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఆయన తర్వాత తదనంతరం నారా చంద్రబాబు నాయుడు గారే దీనిని పూర్తి చేసి కంప్లీట్ చేయడం జరిగింది. అంటే రైతులపై ఎంత మమకారం ఉందో ఆయనకి మీరే సాక్షాత్తు స్వయంగా మీరే పరిశీలించవచ్చు. ఈరోజు రాయలసీమ వాసులకి అంటే రాయలసీమకి ద్రోహం చేస్తున్నారని చెప్పేసి ఈ డ్రామాలకు తెరదీస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటరీ. అలాగే ఈ ఈ రోజు సాక్షాత్ ఇక్కడ నీ వాటర్ పారు పారుతుంది, మలయాళ ఎత్తిపోతల పథకం నుంచి వస్తుంది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా నీరు ఇవ్వడం లేదు అని అంటారు. మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమలో ఎక్కడైనా కానీ ఏ ఏ చెరువులైనా సరే అన్ని ఫుల్ఫిల్గా నింపడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వం ఎక్కడైనా రైతులకి రైతుల పక్షపాతి కాబట్టి ఎక్కడ అన్యాయం చేయకుండా ఉల్లి రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభావకు కూడా డబ్బులు వేయడం జరిగింది. సంక్షేమంలో ప్రతి ఒక్కటి చెప్పిన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మేనిఫెస్టోలో ఉన్నట్టు జరుగుతుంది. కాబట్టి మా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ముగించుకుంటున్నాను.
ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో చూసుకున్నప్పుడు మనకి ప్రధానమైనటువంటి శ్రీశైలం సంబంధించి కానీ, అదేవిధంగా సుంకేసులకు సంబంధించి కానీ గతంలో క్రస్ గేట్లను కూడా రిపేర్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో కానీ గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కూడా చేయలేటువంటి పరిస్థితి. ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సాగునీటి రంగానికి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ రోజు పులివెందులకు కూడా నిలిచినటువంటి ఘనత ఈ రోజు కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ రోజు మళ్ళా దొంగ దీక్షల పేరుతో ఈ వైసీపీ ఉన్నటువంటి నాయకులు డ్రామాలు ఆడుతా ఉన్నారు. మేము తెలియజేస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సాగునీటి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఆ రోజు పోలవరం అక్కడ కడుతుంటే దానికి ఉన్నటువంటి దానికి ప్రత్యామ్నాయంగా ఈ రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆ రోజు పట్టిసీమ కట్టడం జరిగింది. ఆ రోజు పట్టిసీమ కడితే మీరేం చెప్పారు జగన్మోహన్ రెడ్డి? పట్టిసీమ వృధా, పట్టిసీమ డబ్బులు వృధా కదని చెప్పారు. ఆ పట్టిసీమ లేకపోతే ఈ రోజు రాయలసీమ ఎడారిగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి మేము తెలియజేస్తున్నాం వైసీపీ నాయకులకి మీకు సిగ్గుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతానికి ఈ రోజు హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ అన్ని కూడా ప్రొవైడ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఖచ్చితంగా సోదరులారా మీరందరూ కూడా తెలియజేయండి, ఈ కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల కూడా సాగునీటి రంగానికి పెద్ద నిధులు కేటాయిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది, రైతులకు అందుబాటులో ఉంది చెప్పేసి తెలియజేస్తున్నాం.